భార్య ఉండగానే ఓ వ్యక్తి మైనర్ బాలికను రెండో పెళ్లి చేసుకున్నాడు. నల్గొండ జిల్లా కట్టంగూరు ప్రాంతానికి చెందిన హరికృష్ణకు మూడేళ్ల కిందట వివాహమైంది. సెంట్రింగ్ పనిచేస్తూ జీవనం సాగిస్తున్న హరికృష్ణకు మైనర్ బాలికతో పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలోనే లంచ్ కని చెప్పి సుల్తాన్ బజార్కు తీసుకొచ్చి మాయమాటలు చెప్పి విజయవాడకు తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. సదరు బాలిక మైనర్ అని తెలియడంతో అక్కడే వదిలేసి పరారయ్యాడు. కూతురు కనిపించకపోవడంతో బాలిక తల్లిదండ్రులు సుల్తాన్ బజార్ పోలీసులకు మైనర్ బాలిక తల్లి ఫిర్యాదు చేయడంతో హరికృష్ణను అరెస్టు చేశారు.
పదకొండు తారీఖు నాడు ఒక మైనర్ అమ్మాయి తప్పిపోయిందని వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. అమ్మాయి కొంచెం చనువుగా ఉండడంతో ఆ రోజు పదకొండు తారీఖు నాడు ఈ ప్రాంతంకి వచ్చి అమ్మాయిని మభ్యపెట్టి చెప్పడంతో అమ్మాయి మా బావ అని చెప్పి పోయింది. పోయి పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే అమ్మాయి మైనర్ ఉంది. యాక్చువల్లీ కిడ్నాప్ కేసు కింద నమోదు చేసినాము. తర్వాత వీళ్ళు చక్కగా విజయవాడ వెళ్ళారు. విజయవాడలో ట్వంటీ టూ నాడు విజయవాడలో ఉన్నారు. డైరెక్ట్ అమ్మాయి మనకు వచ్చింది, పోలీస్ స్టేషన్కి వచ్చింది డైరెక్ట్. అంటే ఆమె ఏంటంటే మేజర్ ఉన్న అన్న భ్రమలు వచ్చింది ఆమె. వాళ్ళ అమ్మన్న ఎగ్జామ్ చేస్తే నాకు టూ థౌజండ్ ఫైవ్లో మ్యారేజ్ అయింది, నాకు పెట్లబుర్జులో నేను నేను ప్రస్తావన చేసిన అయింది, నాకు అమ్మాయి పుట్టిందంటే ఆ రికార్డ్ చూస్తే అది మన టూ థౌజండ్ సిక్స్ ఉన్నది పుట్టింది. అప్పుడు మైనర్ కాబట్టి ఇమీడియట్లీ అమ్మాయిని మనము వాళ్ళ మదర్ సమక్షంలో తీసుకొని విచారణ చేసి తర్వాత మేజిస్ట్రేట్ ముందుట మనం ప్రవేశ ప్రవేశపెట్టిన తర్వాత మేజిస్ట్రేట్ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేసి.